Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల జత షెడ్ అండి. సూర్య అశోక్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ యాదవ్ గారు, రెంటాల ఎంపీటీసీ గారు, రెంటాల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఈ గిత్త వచ్చేసరికి 6 పళ్ళల్లో ఉందండి. రీసెంట్గా కొనుగోలు చేశారు. 61 సైజు ఉందండి. 6 పళ్ళల్లో ఉందండి. ఈ గిత్త జాత వచ్చేసరికి ఈ గిత్త అండి. ఈ గిత్త వచ్చేసరికి అండి 6 పళ్ళల్లో ఉంది. 62 సైజు ఉందండి. వీరి దగ్గర 6 పళ్ళ జత సబ్ జూనియర్ జత ఉందండి. 6 పళ్ళ జతను చూశారు కదా, సబ్ జూనియర్ జతను చూద్దాము. సబ్ జూనియర్ జత అండి. రైట్ సైడ్ గిత్త. సబ్ జూనియర్ గిత్త అండి. సబ్ జూనియర్ గిత్త అండి. ఇంకొక గిత్త ఉందండి. లెఫ్ట్ సైడ్ గిత్త అండి సబ్ జూనియర్ విభాగంలో. ఈ గిత్త ఆ గిత్త జత అండి. 62 సైజు ఉంటుందండి ఈ గిత్త. చూశారు కదండి, 4 గిత్తలు ఉన్నాయి. 6 పళ్ళ జత, సబ్ జూనియర్ జత అండి. ఈ గిత్త వచ్చేసరికి 61 సైజు ఉందండి. 61 కొంచెం పెచ్చుందండి. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.